ఒక యోగి ఆత్మకథ, పరమహంస యోగానంద. ఉపోద్ఘాతం. W.Y. Evans Wentz, Jesus College, Oxford. The Tibetan Book of the Dead, Tibet's Great Yogi Milarepa, Tibetan Yoga and Secret Doctrines మొదలైన గ్రంథాల రచయిత. ఉపోద్ఘాతం నుండి. యోగానందగారి ఆత్మకథ భారతదేశపు జ్ఞాన సంపన్నుల గురించి ఇంగ్లీష్లో వచ్చిన కొద్ది పుస్తకాల్లో ఒకటి కావడం వల్ల, అది కూడా ఒక పత్రికా రచయితో విదేశీయుడో రాసింది కాకుండా ఆ జాతి ప్రజల్లోనే ఒకరై పుట్టి పెరిగి శిక్షణ పొంది, టూకీగా చెప్పాలంటే యోగుల గురించి ఒక యోగే స్వయంగా రాసిన పుస్తకం కావడం వల్ల దీని విలువ ఘనంగా పెరిగింది. ఆధునిక హిందూ సాధువుల అసాధారణ జీవితాలకు, శక్తులకు ఒక ప్రత్యక్ష సాక్షి కథనమైన ఈ గ్రంథానికి సకాలికత, నిష్కాలికత కూడా సమకూరిన ప్రాముఖ్యం ఉంది. ఈ విశిష్ట రచయితతో భారతదేశంలోనూ అమెరికాలోనూ కూడా నాకు పరిచయ భాగ్యం కలిగింది. ప్రతి పాఠకుడు ఈయనకు సముచిత ప్రశంస, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అసామాన్యమైన ఈయన జీవిత వృత్తాంత గ్రంథం హైందవ మనస్సును, హృదయాన్ని, భారతదేశపు ఆధ్యాత్మిక సంపత్తిని లోతులు తరచి బహిర్గతం చేసింది. ఆ మాదిరి గ్రంథాల్లో ఇది అత్యుత్తమమైనదని నా నిశ్చితాభిప్రాయం. ఇటువంటిది పాశ్చాత్య దేశాల్లో ఇంతవరకు ఎన్నడూ ప్రచురితం కాలేదు. ఇందులో వర్ణించిన ఋషుల జీవిత చరిత్రల్లో శ్రీ యుక్తేశ్వర్ గారిదొకటి. నాకు వారి పరిచయ భాగ్యం కలిగింది. Tibetan Yoga and Secret Doctrines, Oxford University Press, 1958 అన్న పుస్తకం ముఖపత్రంలో ఒక భాగంగా పూజ్యనీయులైన ఆ సాధు పుంగవుల ఛాయాచిత్రం కూడా ముద్రించడం జరిగింది. శ్రీ యుక్తేశ్వర్ గారిని నేను కలుసుకున్నది బంగాళాఖాత తీరంలోని ఒరిస్సా రాష్ట్రంలో పూరీ నగరంలో. అప్పటికే ఆయన సాగర తీరాన ప్రశాంతమైన ఒక ఆశ్రమానికి అధిపతులు. యువక శిష్య బృందానికి ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వడం ఆయన ప్రధాన వ్యాపకం. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోనూ, ఉత్తర దక్షిణ అమెరికాల్లోనూ, ఇంగ్లాండ్లోనూ కూడా ఉన్న ప్రజల సంక్షేమం పట్ల ఆయనకు గాఢమైన ఆసక్తుంది. దూర ప్రాంతాల్లో జరిగే కార్యకలాపాల గురించి, ముఖ్యంగా కాలిఫోర్నియాలో తమ ముఖ్య శిష్యులైన పరమహంస యోగానందగారు నిర్వహించే కార్యకలాపాల గురించి నన్నడిగారు. యోగానందగారిని ఆయన ఎంతగానో ప్రేమించేవారు. పాశ్చాత్య దేశాలకు తమ దూతగా 1920లో ఈయన్ని పంపింది వారే. శ్రీ యుక్తేశ్వర్ గారు మెల్లగా మాట్లాడే సాధుస్వరూపులు.
ఆయన ఉనికి ఆహ్లాదం కలిగించేది. తమ అనుచరులు స్వచ్ఛందంగా చూపే గౌరవానికి ఆయన ఎంతో తగినవారు. ఆయన్ని ఎరిగిన ప్రతి వ్యక్తి, ఆ వ్యక్తి ఏ జాతివాడైనా సరే, ఆయన్ని అపరిమిత గౌరవ ప్రపత్తులతో చూసేవాడు. నాకు స్వాగతం చెప్పడానికి ఆశ్రమ ప్రవేశద్వారం దగ్గర నుంచున్నప్పటి ఆయన రూపం ఇప్పటికీ నాకు కళ్లకు కట్టినట్టుంది. ఆయన మంచి ఎత్తరి, నిటారుగా నిలిచే వ్యక్తి, ప్రాపంచిక తాపత్రయాలన్నీ విడిచిపెట్టేసినవారు. కాషాయం వన్నె బట్టలు కట్టుకున్న తపోమూర్తి ఆయన. ఆయన జుట్టు పొడుగ్గా కొంతవరకు వంకులు తిరిగి ఉంటుంది. శరీరం మాంసలమై దృఢంగానే ఉంటుంది, కాని సన్నగా సౌష్ఠవంగా ఉంటుంది. ఆయన అడుగులో మంచి ధాటి ఉంది. ఆయన నివాసస్థానంగా ఎన్నుకొన్నది పవిత్రమైన పూరీ నగరం. ధార్మికులైన హిందువులు భారతదేశంలో ప్రతి రాష్ట్రం నుంచి ప్రసిద్ధమైన జగన్నాథస్వామి ఆలయాన్ని దర్శించడానికి ప్రతిరోజూ అసంఖ్యాకంగా యాత్రకొస్తారు. జన్మకృతార్థంగా ముగిసేటట్టు సాగిందని తెలిసిన శ్రీ యుక్తేశ్వర్ గారు 1936లో జీవన్మరణాలని పరివర్తనశీలమైన స్థితిలో గోచరించే దృశ్యాల మీంచి చూపు మళ్లించి భౌతికంగా కన్నుమూసింది పూరీలో. శ్రీ యుక్తేశ్వర్ గారి సచ్చీలాన్ని, పవిత్రతను ధ్రువపరుస్తూ రాయగలిగినందుకు నేను నిజంగా సంతోషిస్తున్నాను. ఆయన శిష్యులు పరమహంస యోగానంద గారు ఇప్పుడు యుగ యుగాల వారి కోసం ఆయనను గురించి అభివర్ణించారు. యుక్తేశ్వర్ గారు జనబాహుళ్యానికి దూరంగా ఉండడంతో తృప్తిపడి యోగానంద గారు వివరించినట్టుగా శక్తివంచన లేకుండా ప్రశాంతంగా ఆదర్శ జీవితానికి అంకితమైనవారు.